ఇప్పుడు నేను అచీవ్ చేసిన తర్వాత నేనేమనుకున్నానంటే, నేను సినిమా యాక్టర్ అయిపోతే తర్వాత పది మందికి దానం చేసేసి ఒక మ్యాక్సిమం ఒక ఎన్జిఓ పెట్టి సరిపోద్ది అనుకుని స్టార్ట్ చేశాను. తృప్తి రావట్లా. నాకు దేని మీద కోపం ఉంది అంటే, వీళ్ళేంటి ఒక ఆడపిల్లని అలాగా మానభంగం చేసి ఎలా వదిలేస్తారు, కోర్ట్స్ ఏంటి ఇలా ఉంటాయి, ఇవన్నీ మాట్లాడుతుంటే లోపల ఎలా ఉంటుందో చూసే వాళ్ళకి మాట్లాడుతుంటే ఒక నక్సలైట్ థాట్ లాగా ఉంటుంది. కానీ నా ఉద్దేశం అది కాదు. అంటే ఇంజస్టిస్ ఎక్కడ జరిగినా ఒక కోపం ఉంటుంది కదా, కోపాన్ని ప్రదర్శించగానే they think it is either your Naxalite or some extremist. నా ఉద్దేశం అది కాదు. సో ఈ ప్రాసెస్లో ఫైనల్ నేను ఏం నిర్ణయించుకున్నానంటే, I want to be in public life. ఎలా పబ్లిక్ లైఫ్ నాకు తెలియదు. So finally I started as Common Man Protection Force. Then అది ఆపి మళ్ళీ అప్పుడు పొలిటికల్ జర్నీ. ఆ టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ లోపు జరిగిన పొలిటికల్ జర్నీ నాకు చాలా పాఠాలు నేర్పించింది. ఒక పార్టీ కళ్ళ ముందు కొన్ని ఒక పదిహేను పదహారు లక్షలు పద్దెనిమిది లక్షలు దాదాపు ఉమ్మడి రాష్ట్రం నాలుగు మూలల నుంచి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మంది జనం, వేదిక దగ్గర పదకొండు లక్షల మంది జనం, ఆగిపోయిన వాళ్ళకి ఐదారు లక్షల మంది జనం, అక్కడ నెల్లూరు బార్డర్స్లో ఇట్లా అందరు తీసుకుంటే దాదాపు ఒక సిక్స్టీన్ అబోవ్ ల్యాక్స్ ఇది. ఇలాంటి బలం ఉన్న పార్టీ ఎందుకు వీగిపోయింది, ఎందుకు నిలబెట్టుకోలేకపోయిందంటే ఇది నాకు చాలా కనువిప్పు కలిగింది నాకు. బట్ ముందు నుంచి నేను చూస్తున్నాను, అదే నాకు నాకు అర్థం కాక కాదు. ఒకసారి ఏం జరుగుతుందో తప్పులు జరిగిపోతున్న అర్థమవుతుంటుంది, కానీ దాన్ని ఎలాగ మనం ఆప్షన్లు చేయలేదు. ఎందుకంటే మనం వన్స్ ప్రవాహం స్ట్రక్చర్ కట్టిన తర్వాత జనాలను లోపలికి పిలవాలి తప్ప, స్ట్రక్చర్ నా ఉద్దేశం మెంటల్ స్ట్రక్చర్ అంటే నా ఉద్దేశం ఐడియాలజికల్ స్ట్రక్చర్. నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను, ఎందుకు ఈ పోరాటం చేస్తున్నాను, ఇలాంటి కష్టాలు వస్తే నేను ఏం చేయాలి, ఇలాంటి బ్లూ ప్రింట్ లేకుండా, ఇలాంటి క్లారిటీ, ఒక ఐడియాలజికల్ రోడ్ మ్యాప్ లేకుండా కనుక పార్టీ పెడితే, పార్టీ పెట్టాక ఐడియాలజీ ఎత్తుకుంటే కష్టం. పార్టీ పెట్టకముందు ఐడియాలజీ పెట్టాలి అంటే నువ్వు బతికుండాలి ఆ సిద్ధాంతాలు. సో జనసేన ఏడు సిద్ధాంతాలు నేను నలిగి నలిగి బతికి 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 వచ్చినాయి, నిలబడతాను, చచ్చిపోతున్నాను. సో అలాంటి నాకు నేను అనుకున్నా వెళ్ళిపోవచ్చు కదా శుభ్రం సినిమాల్లోకి, గుడ్ మనీ. అంటే నా రెమ్యునేషన్ ఎలా ఉండేదంటే, ఉదాహరణకి మా మాదాపూర్ ఈ రోజున ఎంతో ఒక ఎకరం వంద కోట్లు చెప్తూ ఉంటారు, డెబ్బై కోట్లు ఎనభై కోట్లు. నాకు ఎంత ఆదాయం ఉండేదంటే అప్పుడు నేనున్నప్పుడు పది లక్షలు పన్నెండు లక్షలు ఉండదు. అలాంటి నేను ఒక నేను ఒక కనీసం తక్కువలో తక్కువ ఒక ముప్పై ఎకరాలు కొనేంత సత్తా ఉండదు నాకు ఆ రోజు. నేనేమనుకున్నానంటే ఎందుకు పెట్టుబడి పెట్టలేదని చాలాసార్లు తిట్టుకుంటున్నాను అప్పుడప్పుడు. దేనికంటే నా ఉద్దేశం డబ్బులు పెంచుకోవడానికి కాదు, అసలు పార్టీ ఇంకా ముందే స్థాపించేసేవాడిని నేను.
నేను డబ్బుల కోసం పెట్టుకుంటే నాకు ఒకటే మనసులో ఏమనిపిస్తుంది, నువ్వు కనుక రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెడితే నువ్వు ఆస్తుల మీద దృష్టి వెళ్ళిపోయి నువ్వు పాలిటిక్స్ వదిలేస్తావు. నీకు నీ జీల్ ఏదో ఉందో, నీ అంబిషన్ ఏదో అది వదిలేస్తావు. అందుకని పెట్టుబడి నీ ఎమోషన్ ఒకటి చోట పెట్టు. అందుకే నేను మన సమస్యల మీద మన జనం మీదే పెట్టాను తప్ప నేను రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టలేదు. అది పెరిగింది. అది అంటే చాలామందికి ఆస్తి వాడు ఐదు కోట్లు అంటే ఐదు లక్షలు పెడితే అది యాభై కోట్లు అయిపోయిందని, ఇదే వీళ్ళకి వేల కోట్లు వచ్చినాయి అంటే కరెక్ట్. నువ్వు వేల కోట్లతో ఏం చేసుకుంటావు? మళ్ళీ అధికారం ఉన్నవాడి దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడాలి. సో నేనేం పెట్టుకున్నానంటే నాకు చేతులు కట్టుకుని కూర్చోలేదు రావాలని కాదు, కానీ మనుషులు నాకు అనిపించింది నా ఎమోషన్ ఎక్కడ ఉంది, నా కమిట్మెంట్ ఎక్కడ ఉందంటే it is with people. నా బలం ఎక్కడ ఉందంటే ఒక ఐడియాలజికల్ ఫ్రేమ్వర్క్. అవన్నీ నేను చేసి నేను రెండు వేల పద్నాలుగులో ఎందుకు పోటీ చేయలేదని చాలామంది కోపం ఉంటుంది. ఇంత పెద్ద మీటింగ్లు పెట్టో దేనికి వాళ్ళని గెలిపించడం వీళ్ళని గెలిపించడానికి కాదు. అసలు మనం పొలిటిక్స్లో మనం నిలబడగలమా లేదా? ఎందుకంటే నాకు అనుభవం, ప్రీవియస్ అనుభవం నాకు భయపెట్టింది నన్ను. నా నన్ను నన్ను భయ నేను నిలబడతాను నేను తెలుసు, నాకు తెలుసు. నాతో పాటు ఎంతమంది ఉంటారు? ఒక సైద్ధాంతిక బలంతో పోరాటం చేయడానికి ఎంతమంది నిలబడతారు?